హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విష్ you happy Friday అండి. ఈరోజు ఫ్రైడే పూజ చూడండి ఎలా ఉందో. బాగా పువ్వులు అలంకరించాం కదా. పూజ అంతా ఈరోజు మా వారు ప్రిపేర్ చేశారండి. నేనైతే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల లేటుగా లేచాను. అందుకని మా వారే ఈరోజు పూజకి అన్నీ రెడీ చేసేసారండి. మనసులో వాళ్ళకి మెనీ మెనీ thanks చెప్పాను. ఇదిగోండి రైస్ ఈరోజు క్యారెట్ ఫ్రై చేసి ఉట్టి రైస్ చేసి అందులో కలిపి క్యారెట్ ఫ్రై కలిపి చేద్దాం అనుకుంటున్నానండి క్యారీర్కి. అందుకని క్యారెట్ రాత్రి కట్ చేసి పెట్టాడండి మా అబ్బాయి, ఈజీగా ఉంటుంది మార్నింగ్ అని. ఈ మధ్య అందరూ హెల్ప్ చేస్తున్నారండి నాకు. పూర్తిగా బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతున్నానని భయపడుతున్నారో ఏమో మా వాళ్ళు, అంత హెల్ప్ చేస్తున్నారు. ఇదిగోండి క్యారెట్ ఉడకబెట్టేసి ఇలా ఫ్రై చేసేసానండి. రైస్ అయితే అయిపోయింది. ఇందులో కలిపి రైస్ పెట్టించేద్దాం అనుకుంటున్నాను. ఈరోజైతే మురుకులు అంటే జంతికలు, ఇలాగ చెత్త చక్రాలు, ఇన్ని రకాల పేర్లతో పిలుస్తారు కదా, మురుకులు అంటాం మేము. దానికి ప్రిపేర్ చేస్తున్నానండి. అటువైపు దోశ వేస్తున్నాను. లైవ్ లోపల కొద్దిగా చేసేద్దాము అని ఒక మూడు గ్లాసులు ఉంటుందండి పిండి. కొలత అయితే పెట్టలేదు నేను, ఉతారుగా తీసుకున్నాను, అంటే ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. అందులో కర్రీ అదేంటి కారం కొద్దిగా వేసాను, ఎండు కారము. దాని తర్వాత వాము, తెల్ల నువ్వులు వేసానండి, నల్ల నువ్వులు లేవు. పుట్నాలు ఉన్నాయి కదండి, తినే శనగలు, అవి పొడి చేసి ఇందులో కలుపుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. శనగపిండి అంటే శనగపిండికి బదులుగా ఈ తినే శనగల పొడి వేసుకొని, ఉట్టి బియ్య పిండి తినే శనగల పొడి, శనగ అంటే ప పచ్చిశనగ పిండికి బదులుగా ఇవి వేసామంటే కూడా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది అయితే, కానీ నేను దీంతో పాటు కొద్దిగా శనగపిండి కూడా వేద్దాము అనుకొని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజులైందండి ఇంట్లో కొనుక్కొని వచ్చుకొని తింటున్నారు. ఇంట్లో కోడలు ఉంటే చేసి పెట్టేది, అన్నీ చేస్తుందండి అమ్మాయి. నాకైతే చెప్పాను కదా, కొన్ని వంటలు చేసేసరికి నా పని అయిపోతుంది. లైవ్ చేయడము, రెండు పూట్ల లైవ్ చేయడము, వంటలు క్యారీర్కి ఉదయాన్నే క్యారీర్కి పెట్టడము, మళ్ళీ మధ్యాహ్నంకి చేయడము, మళ్ళా వ్లాగ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం, వ్లాగ్ తయారు చేయడం, ఇలా హడావిడి హడావిడి అయిపోతుంది కదా. సరే ఈరోజు ఎలాగైనా ఒక అరగంట గంట సేపు ఇవి చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. బియ్యపిండి, పుట్నాలు బాగా మిక్సీకి వేసి మెత్తగా పిండి చేశానండి. మెత్తగా చేశాను, అయినా సరే మళ్ళీ జల్లించానండి. కొంచెం చెత్తలాగా వచ్చింది, అదంతా ఆడ పడేసా కదా. జల్లించుకోవాలండి ఏదైనా పిండి నీట్గా వస్తుంది. అదిగోండి కొంచెం ఉండలు ఉన్నాయండి బియ్య పిండిలో. తడి పిండిని ఆరబెట్టి దాంతో కలిపాను. పచ్చి బియ్య పిండిని కలిపేసి ఇందులో వేసానండి. అది కొంచెం ఉండలు కట్టింది, అదంతా నలుపుతున్నానండి. అందులో కొద్దిగా శనగపిండి కూడా వేసాను. ఊరికే ఉతారుగా వేసానండి. ఉతారుగా అంటే తెలుసు కదా, మళ్ళా ఉతారుగా అంటే ఏంటి అని అడగండి. ఎగ్జాంపుల్గా ఊరికే నాకు మ్యాక్సిమం ఇంత సరిపోతుంది అని అనిపించినట్టు వేసేస్తాను. కొలతలేవి తీసుకోనండి నేను, ఊరికే అలాగ అనుకొని అందాజుగా, అందాజుగా అంటే అర్థమవుతుందేమో మీకు, అందాజుగా వేస్తాను. మీ ఇంట్లో వాళ్ళమే కదండి, బయట వాళ్ళు ఎవరు రారు, వస్తే పెడతాను, బాగానే వస్తాయండి క్రిస్పీగా. నేను అలాగ అందాజుగా వేసినా కానీ బాగా సెట్ అవుతాయి. ఒకవేళ తక్కువైతే ఒక ట్రిప్ చూసుకొని మళ్ళీ దానికి సరిపడా వేస్తాను. ఆ ఉండలన్నీ బాగా కలిపేసి మిక్స్ అయ్యే విధంగా చేస్తున్నానండి. ఇందులో ఆయిల్ కొద్దిగా కాచి, బాగా కాచి ఇందులో ఆయిల్ కలుపుకోవాలండి ఈ మురుకులకైతే, అంటే జంతికలు అంటాం కదా వీటికి. ఆయిల్ బాగా ఏది దేనికైనానండి హాట్ చేయాలంటే వేడి నూనె బాగా మరిగించి ఇందులో ఈ పిండిలో కలుపుకున్నామనుకోండి, పోసేసి బాగా కలపాలండి. రఫ్ చేయాలి పిండి, బాగా ముద్ద వచ్చేయాలండి. ముద్దలాగా అంటే పట్టుకొని చూసాము అంటే కలిపేసిన తర్వాత ఒక ముద్దలాగా రావాలి, అప్పుడు క్రిస్పీగా వస్తాయండి. మాకు మెడిటేషన్ క్లాస్కి వెళ్తాను కదండి, అక్కడ సొంతంగా మాకు మేమే చేసుకుంటాము. సిస్టర్ ఉంటారు, అక్క అంటే సిస్టర్ అంటే అక్క కదా, అక్క ఉంటారు. అక్క వాళ్ళకి అన్నీ తెలుసండి, స్వీట్స్ హాట్స్ అన్నీ ప్రిపేర్ చేస్తారు. బయట ఫుడ్ అలో ఉండదండి, ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేసుకొని అందరికీ ప్రసాదాల కింద కూడా పెడుతూ ఉంటారు. వాళ్ళకి నేను అప్పుడప్పుడు హెల్పింగ్కి వెళ్తూ ఉంటానండి. అవన్నీ కొన్ని వంట పట్టించుకున్నాను, ఎలాగ చేయాలి ఏంటి అని చిన్ని చిన్ని ట్రిక్స్ అండి. పెద్ద పెద్ద వంటలు స్వీట్లు అయితే అస్సలు చేయలేనండి నేను. ఒకటి రెండు స్వీట్లు మాత్రమే చేయగలను. అది కూడా అందులో మొదటి నంబర్లో పాయసం ఉంటుంది. పాయసం అంటే సేమియాతో అయినా చేస్తాను, పెసరపప్పు పాయసం కూడా చేస్తానండి. ఇంకపోతే ఇంకేందండి, రవ్వ లడ్డు చేయగలను. ఇంకేం తెలియదండి నాకు, నేను నిజం చెప్పేస్తున్నాను. దాచిపెట్టుకోవడం ఎందుకు అబద్ధాలు, నాకు అన్నీ తెలుసు అని అబద్ధాలు చెప్పుకోవడం ఎందుకు. నాకైతే మైసూర్ పాక్ చేస్తాను కానీ ఎవరైనా తోడుండాలండి, సలహా ఇస్తూ ఉంటే మైసూర్ పాక్ చేసేస్తాను. లడ్డు కూడా చేయగలనేమో కానీ భయం, చెడిపోతుందో ఏమో అన్నట్టుగా. అది జాగ్రత్తగా తీసుకోవాలండి లడ్డుకి పూస, లేదంటే కొంచెం గట్టిపడింది అనుకోండి ఇంక పనికిరాదు. అది భయం నాకు, ఎటు పోయి ఎటు వస్తుందని చేయను.
మా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళని పిలిచానంటే వాళ్ళు నేను కలిసి చేసేస్తాం ఎప్పుడైనా చేసుకోవాలి అని అనిపిస్తే. ఇదిగోండి ఆయిల్ కాచి పోసాను కదా, బాగా కలుపుకోవాలండి పిండి. ఆ ఉప్పు అంతా వేసేసాను కదా, కారము, ఉప్పు, ఆవాలు, సారీ ఇదేంటి ఇవి నువ్వులు నువ్వులు మరి వాము వేసానండి. వాము కూడా కొంచెం నలిపి అందులో వేసాను, సాల్టు అన్నీ వేసానండి. ఆయిల్ కూడా కాచి పోసేసాను కదా, ఇంకా బాగా అంతా కలిపేసుకుని అదిగోండి అలాగ రావాలండి ముద్దకి. పిండి బాగా కలిపేసిన తర్వాత అలా పట్టి చూస్తే ముద్దగా రావాలండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి అంటారు మా సెంటర్లో సిస్టర్సు. అందుకని నేను బాగా రఫ్ చేస్తూ వాళ్ళు చెప్పినవన్నీ ఫాలో చేస్తున్నానండి. దాని తర్వాత నీళ్ళండి, గోరువెచ్చటి నీళ్ళు కలుపుతారు వాళ్ళు, కానీ నేను చన్నీళ్ళే వేశాను. ఉప్పు చూసుకోవాలి కదండి, ఉప్పు చూశాను, ఉప్పు చాలా తక్కువ అనిపించిందండి. మళ్ళా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేయకపోతే చప్పగా ఏం బాగోవు కదా. మన మంతిని సత్యనారాయణ గారు అయితే ఉప్పు లేకుండానే వంటలు చాలా టేస్ట్గా తయారు చేయిస్తారంట కదండి. ఎలా చేస్తారో ఏమో, నాకైతే కూరలలో ఉప్పు తక్కువైనా నాకు నచ్చదు, మళ్ళా ఉప్పు కలుపుకొనే తింటాను. ఉప్పు లేకుండా యమ్మీ యమ్మీ టేస్ట్గా ఉంటాయని వీడియోస్లో చెప్తూ ఉంటారు కదా మంతిని సత్యనారాయణ గారి ఆశ్రమానికి వెళ్ళొచ్చిన వాళ్ళు. చాలా బాగా ఉంటాయి వంటలు, అక్కడ ఉప్పు లేదు అనే ఆలోచనే రాదు మాకు అని చెప్తూ ఉంటారు కదా. అలా వింటూ ఉన్నప్పుడు నాకు కూడా ఒకసారి వెళ్ళి రావాలి, అవన్నీ చూసి రావాలి అని అనిపిస్తుంది. ఒకవేళ ఛాన్స్ దొరికితే మాత్రం వెళ్ళొస్తానండి. నాకు చాలా ఇష్టము మంతిని సత్యనారాయణ గారి అభిప్రాయాలు, వాళ్ళు ఆరోగ్యం కోసం చెప్పే చిట్కాలు అవంతా చాలా మంచిగా అనిపిస్తాయండి. వాళ్ళ ఆశ్రమం కూడా చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు వీడియోస్లో, చాలా బాగుంటుంది కదా. ఎలాగైనా సరే వెళ్ళి రావాలండి. అపాయింట్మెంట్ ఉండాలంట వారిని కలవాలంటే, సత్యనారాయణ గారిని కలవాలంటే చూడాలండి. ఒకవేళ అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి ఆశ్రమాన్ని చూసి రావాలనుకుంటున్నాను. నా ఆలోచనలో ఇదొకటండి, వెళ్ళాలి అనే ఆలోచన. అదిగోండి పిండి వాటర్ వేసి కలుపుకునేసి బాగా సాఫ్ట్గా, అంటే ఒక ముద్ద వచ్చేలాగా సాఫ్ట్గా మురుకుల కొళాయిలో బాగా జారిపోయేట్టుగా వేసుకోవాలండి. మరీ నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి జారు జారుగా అయిపోయి ముద్దలు ముద్దలుగా పడిపోతుంది, సరిగా రాదు మురుకులు. అది చూసుకోవాలండి. చూసుకొని వేస్తే, అంటే బిగినర్స్కి చెప్తున్నాను, నాకంటే బాగా సీనియర్స్ చాలామంది ఉన్నారు. ఇదిగోండి మూడు రంధ్రాలు తీసుకున్నానండి మురుకులు గొట్టము, ఈజీగా అయిపోతుంది. పెద్దదైతే సన్న రంధ్రాలు ఉందండి, ఆ ప్లేట్లన్నీ ఎక్కడ పోయినాయో వెతికే ఓపిక లేక మురుకులు గొట్టం ఇది తీసుకున్నానండి. ఇది తీసుకొని కొద్దిగానే కదా పిండి అనేసి వేసేసాను, దీంతోనే వేసేసాను. ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్కసారి వేసాను.
చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్గా ఉన్నాయండి మురుకులు అయితే. అందులో నువ్వులు వాము అన్నీ కలిసాయి కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత చేశాను, ఎలా వస్తాయో ఏమో అనుకుంటూ చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి. అందుకే వీడియో తీసి పెడుతున్నాను. నేను చేసే వంటలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, అందుకని వీడియో తీసి పెడుతున్నాను. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు మీరు, అంటే అమ్మ వీడియోలు నచ్చట్లేదా ఏంటి? లైక్ చేస్తే ఇంకొంచెం ముందుకు అందరికీ రీచ్ అవుతుంది కదండి. ప్లీజ్ ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. ఇదిగోండి మురుకుల కొళాయిలో పిండి పెట్టేసి ఇంకా ఇది రెడీ చేసుకుంటున్నానండి. అది కొంచెం పిండి పొడి పొడిగా ఉంది, అందుకని బాగా మిక్స్ చేస్తున్నాను. మరి వంట అయితే చేయాలండి, ఈలోపు లైవ్ టైం అయిపోతుంది. సగం పిండి వేసాను, సగం పిండికి ఆపేసి లైవ్ చేయడానికి వెళ్ళిపోయినానండి. మళ్ళొచ్చి పూర్తి చేశాను ఆ సగము లైవ్ టైం అయిపోయిన తర్వాత. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ చాలామంది లైవ్లోకి వచ్చేవాళ్ళండి, కానీ ఇప్పుడైతే వాళ్ళకి నోటిఫికేషన్ రావటం లేదు ఏమో, చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదండి. నా ఫ్యామిలీ ఫ్రెండ్స్లో నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నోటిఫికేషన్ రావట్లేదండి. ఏమో మరి ఏమవుతుందో ఏమో అర్థమే కావడం లేదు. ఇదిగోండి బాగా వేడెక్కిపోయింది ఆయిల్, వేలు కూడా కాలిందండి నాకు ఒకసారి, బాగా అంటుకునింది వేలు. అలా పిండేశానండి. పిండి త్వరగా పుట్నాల పొడి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, అంటే వేగిపోతాయి. త్వరగా అయిపోయిందండి. ఒక మూడు గ్లాసులు రెండున్నర గ్లాసు ఇంచుమించు ఉండొచ్చు పిండి. ఈ పిండి ఆ బియ్య పిండి అంతా కలిపి మూడున్నర గ్లాసుకు ఉంటుందండి అంతే. కొద్దిగానే చేశాను, అయిపోతే మళ్ళా చేసుకుందాంలే అని. బయట నుంచి తెచ్చుకొని తినేది ఆగట్లేదండి. అయినా వాళ్ళు బియ్యం ఎలా చేస్తారో ఏమో, ఎలాగున్నవి అలాగే పిండి పట్టించేస్తారు. పురుగులు చెత్త అంతా అలాగే ఉంటుంది కదా. మరి ఎక్కువగా అంగట్లో వాళ్ళు స్టోర్ బియ్యం వాడతారు కదండి, అది చెరగరు, శుభ్రం చేయరు. నేను ఇక్కడ మా పక్కన మురుకులు అమ్మే వాళ్ళు ఒకరు ఉండేవాళ్ళండి, వాళ్ళని చూస్తూ ఉండేదాన్ని. పక్కనే మా కిటికీలో నుంచి చూస్తే వాళ్ళు వండేది కనిపించేది. వాళ్ళు బియ్యం వాళ్ళే చెప్పేవాళ్ళు, నా దగ్గర స్టోర్ బియ్యం అప్పుడు కార్డు ఉంటే బియ్యం వచ్చేవి, ఇప్పుడైతే కార్డు తీసేశారండి. వాళ్ళు నా దగ్గర బియ్యం తీసుకొని వెళ్ళేవాళ్ళు, అడిగి అమ్మ బియ్యం ఉన్నాయా అని. వాళ్ళైతే చెరిగేవాళ్ళు కాదండి, అలాగే వేసేస్తాం మిషన్కి అని చెప్పేవాళ్ళు. ఇంకా పెద్ద పెద్ద షాపుల్లో వాళ్ళు కూడా అలా శుభ్రం చేస్తారా చెప్పండి? చిన్న చిన్న వాళ్ళే ఇలాగుంటే అంతే, ఎలాగున్నవి అలాగే మిషన్ పట్టించేస్తారు, పిండి రెడీ చేసేస్తారు. అందులో ఏముంటాయో ఏమో మనకైతే తెలియదు కదా. అవన్నీ గుర్తొస్తే మాత్రం బయట ఫుడ్ ఎవరం తినమండి, ఆ శుభ్రత అనేది ఉండదు కదా, మనకు తెలిసిందే. కానీ కొన్నిసార్లు ఏమో జీవ చాపల్యం ఉంది అంటే అంటే నోటికి ఏదో ఒకటి తినాలి అని అనిపిస్తూ ఉంది. జీవ చాపల్యం అంటే నోటికి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అది కంట్రోల్ చేసుకోలేక ఇంట్లో చేసుకోలేని వాళ్ళు బయట నుంచి తెచ్చుకొని తినేస్తూ ఉంటారు. మా వారు ఈ మధ్య బయట నుంచి తేవడం బాగా అలవాటు చేసుకున్నారండి. ఇంట్లో చేయట్లేదు నేనని. స్నాక్స్ కింద తండ్రి కొడుకులకి స్నాక్స్ కింద ఏవో ఒకటి ఉండాలి, అందుకని నేను ఈరోజు మురుకులు ప్రిపేర్ చేస్తున్నానండి. మురుకులు వేసేసాను ఒక ట్రిప్పు, చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా వచ్చాయి, తెల్లగా కూడా వచ్చాయి. కొద్దిగానే శనగపిండి వేసాను, పుట్నాల పిండి కదా. అదిగోండి చూడండి రంగు ఎలాగొచ్చిందో, చాలా బాగా వచ్చాయండి. ఎలాగొస్తాయో ఏమో అనుకున్నాను కానీ అదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒకే సైజుగా ఒకటేగా పిండేశాను మురుకులు గొట్టము, రెండు రెండుగా ఎందుకులే అని. ఇంకా దీన్ని డబ్బాలు వేసి పెట్టుకునేటప్పుడు ఎలాగా అన్నీ కలిసిపోతాయి కదా అనేసి ఒకటిగా చేశాను. చిన్న చిన్నవిగా ఎవరు వేస్తారులేండి బాబు, ఒకటిగా వేసేస్తే దాన్ని నలిపి పోసుకుంటే డబ్బాలో ఇష్టపడినప్పుడు తీసుకొని తింటారు కదా అన్నట్టుగా అలాగ వేసేసాను అన్నీ. నాకైతే చిన్న చిన్నవిగా వేయడం భలే బద్ధకం అండి. మురుకులు చేయాలంటే ఇంక ఇలాగే చేసేస్తాను. పెద్దది స్టీల్ది మురుకులు గొట్టం ఉందండి, దాంతో వేసినా కానీ ఇలాగే వేసేస్తానండి, ఒకటిగా వేసేస్తాను. ఇదైతే మితంగా ఉంది, కరెక్ట్గా సరిపోయిందండి. కాకపోతే ఎక్కువ సార్లు వేయాల్సి వస్తుంది పిండి. అదే పెద్దది ఉంది ఒకటి స్టీల్ది, దాంతో అయితే దీంతో పడేది రెండు పడుతుంది, దాంట్లో త్వరగా అయిపోతుంది. కానీ ఏం చేద్దామండి, దాని ప్లేట్లు అయితే కనబడలేదు, అందుకని ఇది యూస్ చేస్తున్నాను. మీరైతే ఎలా చేస్తారు ఈ మురుకులు అంటే చక్రాలు, జంతికలు, రకరకాల పేర్లు కదా, జంతికలు అని వీటిల్నే కదండి పిలుస్తారు. అవుననే నేను అనుకుంటున్నాను, అవునో కాదో మీరు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. లైవ్ టైం అయిపోతుంది కదా, హడావిడిగా హడావిడిగా చేస్తున్నాను. అదేంటోనండి లైవ్ టైం అయిపోతుందంటే నేను ఈరోజు లైవ్ చేయను అనుకుంటా ప్రతి మార్నింగు. టైం అయిపోతుందంటే మనసు అలాగ లాగేస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారో ఏమో లైవ్లో. ఇద్దరు ఎదురు చూసినా ఒక్కరు ఎదురు చూసినా అయ్యో అమ్మ లైవ్లోకి రాలేదని అనుకుంటారు కదా అనే ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. వద్దు వద్దు అనుకుంటేనే లైవ్ స్టార్ట్ చేసేస్తాను. ఆ ఆకర్షణ చూడండి, తల్లి పిల్లల ఆకర్షణ, ప్రేమాభిమానాలు ఎలా ఉంటాయి అని ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. ఇదిగోండి రెండు మూడు ట్రిప్పులు వేసాను మొత్తానికి. ఇదిగోండి ఇవి ఇలా తయారయ్యాయండి మురుకులు. చాలా క్రిస్పీగా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. నువ్వులు వాము అన్నీ కలిసాయి కదా, కాంబినేషన్ అయితే సూపర్. నచ్చితే ఒక లైక్.